పోతంగల్ మండల్ పరిధిలోని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటోలతో భారీ ర్యాలీ మండల కేంద్రంలో వీధుల గుండా ర్యాలీగా తిరుగుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. భారీ ర్యాలీతో వచ్చిన చెక్పోస్టు వద్ద ఆటో డ్రైవర్లు రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా కాంగ్రెస్ నాయకులు స్త్రీలకు ఉచిత మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహాలక్ష్మి పథకం అమలు చేసి స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో డ్రైవర్లు కుటుంబాల రోడ్డు పారేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైవర్లు మాట్లాడుతూ మా జీవనోపాధి కొరకు అప్పులు చేసి ఆటోలు కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. మా కుటుంబాలను పోషించే పరిస్థితిలో లేము, మా కుటుంబాలు బ్రతుకులు కొనసాగడం లేదని వారు నిరాశ తెలిపారు. ఆవేదనకు గురవుతున్నామని వారన్నారు. ఇప్పటికైనా ఉచిత బస్సు ప్రయాణం నిలిపివేసి మా ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశామన్నారు. లేని ఎడల ఆటో డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో డివిజన్లో భారీగా జిల్లాల వారీగా రాస్తారోకోలు ధర్నాలు చేపడతామని, ఉద్యమాన్ని కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం తరఫున ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలని, ప్రభుత్వం నుంచి నెల నెల జీవనభృతి కల్పించే విధముగా పథకాలు అమలు చేస్తూ ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం పొతంగల్ మండల తహసీల్దార్ కార్యాలయంలో వారి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని యూనియన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ రమేష్కు అందజేశారు. కార్యక్రమంలో పొతంగల్ మండల్ ఆటో డ్రైవర్లు అధ్యక్షుడు ఎన్ శాంతీశ్వర్, సభ్యులు M Raju, S K Moinuddin, M D Ismail, Indrasekhar, Shadul, Satish, Jillapalli Tinku, auto డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఆటో యూనియన్ల ఫ్యామిలీ ఈ రోజు రోడ్డున పడ్డారు. మేము ఏదో జీవన ఆధారం కోసం మేము ఆటో నడుపుకొని నడుపు నడిపించుకొని మేము బతుకుతున్నాం. ఈరోజు ఫ్యామిలీలు మా అన్ని రోడ్డు మీద ఉన్నాయి. మాకు ఏదైనా ఉపాధి హామీ కల్పించాలని కోరుకుంటున్నాం సార్. ఏదైనా కాకుండా మా మా పిల్లలు కానీ మా ఫీజులు కట్టాలంటే మాకు ఈరోజు కట్టేటి వాల్యుయేషన్లో లేము మేము. మాది ఆటో నడవాలంటే మా పొట్టలు నింపాలా సార్. ఈ రోజు మాకు ఏం లేకుండా మేము నడి రోడ్డు మేము ఏమైపోయినట్టు అయిపోయింది. మేము మాకేదైనా బస్సులు అయినా కూడా మేము కడిగి డిపోలో ఏదైనా జీతం అయినా కానీ తీసుకొని మాకు జీతం అప్పచెప్పినా కూడా ఏదైనా యాభై వందలు ఇచ్చినా కూడా పోయి ఆ బస్సు కడిగితే పొజిషన్లో ఉన్నాం సార్ మేము. మాకు ఈ రోజు మాకు
అన్న, దేనికోసం ఉన్నావు నువ్వు?
సార్ మాకు ఆటో ఫైనాన్స్ ఉన్నది సార్,
అది చెప్పాలా దేనికోసం ఉన్నావు?
మాకు పొట్ట కోసమే మేము గడుపుతున్నాం సార్.
ఆటో ఫైనాన్స్ ఉన్నది, నాలుగు వేలు కట్టాలా, నెలకు ఎనిమిది వేలు కట్టాలా.
మేము మాకు ఈఎంఐలు కట్టాలంటే మాకు ఇబ్బంది
ఈఎంఐ
అది పెద్ద బాధ అవుతున్నది సార్ మాకు.
ఉంది సార్ మాకు ఈరోజు.
తరఫు నుంచి ఏం జరుగుతుందంటే ఈ మహాలక్ష్మి పథకం పెట్టడం ద్వారా మేము ఆటో వాళ్ళం బాగా నష్టపోతున్నాం. రోజుకు ఎటు లేదన్నా కూడా ఆరు వందల నుంచి ఏడు వందలు చేస్తుంటుంది. ఇప్పుడు వంద రోజులు వంద రూపాయల నుంచి రెండు వందలు చేయలేకపోతున్నాం. మ్యాక్సిమం చిట్టీలు కట్టుకోవడానికి, ఫైనాన్స్ కట్టుకోవడానికి మాకు వెళ్తలేదు. మ్యాక్సిమంగా గ్రూపులు ఉన్నాయి, అవి ఉన్నాయి, మేము ఎటు పోవాలి?
ఫైనాన్స్ ఉన్నాయి బండ్లు,
గవర్నమెంట్ ఏమంటుందంటే మాకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్తున్నారు. ఆ పన్నెండు వేల రూపాయలు ఏమవుతుంది మాకు? రోజుకు ముప్పై మూడు రూపాయలు పడుతుంది మాకు. ఏ విధంగా ముప్పై మూడు రూపాయలతో చేసుకోవాలి? దాన్ని మా కుటుంబాలకి ఏం చేయాలి? పదిహేను లక్షల ఆటో వాళ్ళు ఉన్నారు దేశంలో, తెలంగాణలో మొత్తంలో. దానికి సమాధానం ఏంటి? మంచిదే మహాలక్ష్మి పథకం కాదని కాదు, మా ఆడబిడ్డలు తిరుగుతారు, వాళ్ళు తిరుగుతారు, అందరిది అది మంచి సలహానే ఉచిత పథకం. కాకపోతే కొద్దిగా గవర్నమెంట్ ఏంటంటే ఆలోచన చేయాల్సింది, ఆలోచన ఈ పథకం కొద్దిగా మా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి ఏందనేది చేయాలి.
మా ఆటో డ్రైవర్లకు చూడాలి.
వచ్చింది అదే పథకం మీరు పెట్టారు, సో ప్రాబ్లం లేదు. అదే పథకం ద్వారా ఇప్పుడు ఇంత కొద్దిగా లేట్ చేస్తుంటే మాకు ప్రాబ్లం ఉండకుండే.
ఆటో
ఇప్పుడు ఎంతమంది మాకు వేరే పని చేతకాకనే కదా సార్ చేసుకుంటున్నాం మేము, లేకుంటే ఏముందనేసి మేము దయచేసి కోరుకుంటున్నాము, మాకు ఏదో విధంగా గవర్నమెంట్ మాకు ఆదుకోవాలని మా విన్నపం. మరి ఏమీ లేదు.
అస్సలు ఆటోలో ఏవాడు అస్సలు.
ఈరోజు చాలా చోట్ల నుంచి ధర్నాలు చేస్తున్నాము. మాకు పైనుంచి హైదరాబాద్ నుంచి బిఎంఎస్ నుంచి మాకు విన్నపం వచ్చింది ధర్నా చేయాలని చెప్పేసి మేము వచ్చాము. అన్ని విధాలుగా మేము పర్మిషన్ తీసుకున్నాము, మేము చేస్తున్నాము. అందరూ మాకు సహకరించారు. విలేకరుల తరపు నుంచి, మన పోలీస్ శాఖ నుంచి ధన్యవాదాలు మాకు సహకరించినందుకు. Thank you so much.
మీ సహకరించలేము.